P O K, Pak occupied Kashmir, దీనివల్ల భారతదేశానికి విపరీతంగా ఉగ్రదాడులు జరుగుతున్నాయి. ఎందుకంటే ఇది ఉగ్రవాదులకి స్వర్గధామం. ఇది ఇంకా చెప్పాలంటే మన స్విట్జర్లాండ్ లాంటి ప్రాంతం ఇది. స్విట్జర్లాండ్ ఎంత ప్రశాంతంగా, ఎంత కూల్గా, ఎంత అందంగా ఉంటుందో అలాంటి అందమైనటువంటి ప్రాంతం పీఓకే. కాకపోతే మన దురదృష్టకరం, గత డెబ్బై అరవై సంవత్సరాలుగా పరిపాలించినటువంటి పాలకులు ఈ గొప్ప ఈ మహా భూభాగాన్ని చాలా అంటే చాలా అంటే దేవతలు పరిపాలించినటువంటి భూభాగం లేదా దేవతలు నివసించినటువంటి భూభాగంలా ఉన్నటువంటి ఈ పీఓకేని అటు పాకిస్తాన్కి వెళ్ళిపోయేలా చేసినటువంటి ఆ పాలకులకి శతకోటి వందనాలు. నిజంగా దీనివల్ల మనం పడే నరకం అంతా ఇంత కాదు. అంతెందుకు, కశ్మీర్ను కూడా త్రీ సెవెంటీ అమలుతో పూర్తిగా పాకిస్తాన్కే అరవై శాతం ఉండే విధంగా చేశారు. అంటే పేరుకే భారతదేశంలో భాగం కశ్మీర్, కానీ త్రీ సెవెంటీ అమలుతో అక్కడ మన జాతీయ జెండాకి ఇది ఉండదు, విలువ ఉండదు. వాళ్ళు దాన్ని తొక్కొచ్చు, కాల్చివచ్చు, ఏమైనా చేయొచ్చు. అలాగే వాళ్ళ జెండా కూడా ఒకటి ఉంటుంది సపరేట్గా. కశ్మీర్కి ఒక జెండా ఉంటుంది రెడ్ కలర్లో. ఆ జెండాకి విలువ అంటే అది పైన ఉంటుంది, మన జెండా కింద ఉంటుంది. అంటే త్రీ సెవెంటీ అమలుతో ఇదే కాకుండా వాళ్ళు పిల్లలు వీళ్ళు చేసుకోవచ్చు, వీళ్ళ పిల్లలు వాళ్ళు చేసుకోవచ్చు, వాళ్ళు వచ్చి ఇక్కడ వ్యాపారాలు చేసుకోవచ్చు, వీళ్ళు వెళ్ళి అంటే కశ్మీర్ వాళ్ళు అక్కడికి వెళ్తారో లేదో పక్కన పెడితే పాకిస్తాన్ వాళ్ళు వచ్చి కశ్మీర్లో మాత్రం ఏ పనైనా చేసుకోవచ్చు. అదే నువ్వు కనుక వెళ్ళావనుకో హిందువుగా, భారతదేశం నుంచి ఇది మందే కదా అని వెళ్ళావంటే మాత్రం నీ తోలు తీసేస్తారు వాళ్ళు. ఇప్పుడు రెండు వేల పంతొమ్మిది వరకు ఇదే జరిగింది. ఇలాంటి పరిస్థితుల్లో మనం ఉన్నాం త్రీ సెవెంటీ అమలుతో. ఎప్పుడైతే రెండు వేల పంతొమ్మిదిలో త్రీ సెవెంటీ రద్దు అయిందో అప్పటి నుంచి పాకిస్తాన్ ఏమొచ్చేసి పూర్తిగా నలిగిపోతుంది. ఈ త్రీ సెవెంటీ అమలుతోనే కశ్మీర్లో సగం చచ్చాం మనం, ఇక మన వల్ల కాదు, కశ్మీర్ మన చేతిలో ఉండదు. పైగా అప్పటికే రాష్ట్ర ప్రభుత్వానికి ఉన్నటువంటి హక్కులన్నీ తీసేసి కేంద్రపాలిత ప్రాంతంగా చేసేశారు బీజేపీ కేంద్రం. సో దీనివల్ల మొత్తం అన్ని కొమ్ములు అన్ని కూరలు పీకేసినట్లయింది పాకిస్తాన్కి. అందుకే ఇప్పటికీ కూడా ఏడుస్తుంది త్రీ సెవెంటీ ఖచ్చితంగా అమలు అవ్వాల్సిందే అని. అందుకే మీరు కశ్మీర్ కాంగ్రెస్ పరిపాలకులు చూడండి, ముఖ్యంగా రాహుల్ గాంధీ, మేము గనక అధికారంలోకి వస్తే త్రీ సెవెంటీ అమలు చేస్తాం, రామాలయాన్ని కూల్చేసి అక్కడ బాబ్రీ మసీదు కడతాం, ఇలాంటి ప్రలాపనలు చేస్తున్నటువంటి కాంగ్రెస్ ఇంకా సిగ్గు రాలేదు ఇంకా కాంగ్రెస్కి. ఇంకా అందులో ఉన్నటువంటి నాయకులు కూడా ఉన్నారు చూడండి, వాళ్ళకి హ్యాట్సప్. మన ఇంకా మన హిందువులు, సెక్యులర్ హిందువులు ఇంకా వాళ్ళకి ఓట్లు వేస్తున్నారు కదా, మనకి నిజంగా సిగ్గులేదు. అయితే ఇప్పుడు కశ్మీర్లో ఇరవై వేల కేంద్ర బలగాలు దిగాయి, అవి పీఓకే చుట్టూ కూడా మోహరించాయి. పైగా ఇప్పుడు జైషే మహమ్మద్ చీఫ్ ఎవడైతే ఉన్నాడో మసూద్ అజర్, వీడు అక్కడ ఉన్నట్లుగా ఇంటెలిజెన్స్ వర్గాలు అయితే ఇన్ఫర్మేషన్ ఇచ్చాయి, నివేదికలు ఇచ్చాయి కదా. దీంతో ఇప్పుడు వీడిని మట్టు పెట్టడమే కాకుండా పీఓకే పై కూడా మనం పట్టు సాధించడానికి అన్ని ప్రయత్నాలు జరుగుతున్నాయి. అంతేకాకుండా పీఓకేని కనుక మనం స్వాధీనం చేసుకోకపోతే ఇక ఉగ్రవాదులు కూడా మనం ఉగ్రదాడులు అయితే ఆపలేము. ఇప్పటికే కశ్మీర్లో త్రీ సెవెంటీ రద్దు వల్ల చాలా వరకు ఉగ్రదాడులు ఆపాము. కానీ పీఓకే ఉంది కదా, ఈ పీఓకే ఈ పాకిస్తాన్ ఉగ్రవాదులందరికీ కూడా ఇది స్వర్గధామం. ఈ మసూద్ అజార్ గాడికి ఇది చాలా స్వర్గధామం. అక్కడ అందరూ కూడా ఉగ్రవాదుల్ని కాపాడతారు. అయితే సగం కంటే ఎక్కువగా ఉన్నటువంటి పీఓకే ముస్లిమ్స్ ఇప్పుడు భారతదేశంలో కలవడానికి ఇష్టపడుతున్నారు. నిజానికి ఇది పాకిస్తాన్లో భాగం కూడా కాదు, స్వతంత్ర దేశం ఇది. స్వతంత్రంగా ఉన్నటువంటి పీఓకే స్వతంత్ర, దీనికి ఒక సుప్రీంకోర్టు ఉంటుంది, దీనికి ఒక ప్రధాని ఉంటాడు, అన్ని వ్యవస్థలు ఉంటాయి. కాకపోతే పాకిస్తాన్ అధీనంలో ఉంటుంది అంతే, ఇంక పేరుకే ఇవన్నీ. అయితే ఇప్పుడు పాకిస్తాన్ పరిస్థితి చూసి ఇప్పుడు పీఓకే కూడా భారత్లో కలిసిపోతే కశ్మీర్ ప్రజలు ఏ విధంగా అయితే అభివృద్ధి చెందుతున్నారో అదేవిధంగా మనము కూడా అభివృద్ధి చెందొచ్చు అనేది వారి యొక్క భావన. ఎలాంటి ఉగ్రవాదులైనా సరే, అంటే ఉగ్రవాదులు కొంతమందే ఉంటారు, కానీ వీళ్ళందరూ వాళ్ళని మార్చారనమాట. వారి యొక్క మైండ్ మార్చి ఆ విధంగా ఉగ్రవాదులుగా చేశారు. కానీ వాళ్ళకి తెలుసు కదా, స్వాత మనకి స్వేచ్ఛ లేకుండా పోతుంది ఈ ఉగ్రవాదం వల్లని. కాబట్టి ఇప్పుడు వాళ్ళు కూడా ప్రజలు ప్రజలందరూ కలిసి ఉగ్రవాదం నుంచి బయటకు వద్దామని చూస్తున్నారు. కశ్మీర్ ప్రజలు కూడా ఇప్పుడు మార్పు వచ్చింది. కశ్మీరీ ప్రజల్లో ఎంతోమంది మార్పు మారారు బీజేపీ చేస్తున్నటువంటి ఈ ప్రయత్నాలకి. నిజంగా హిందూ పార్టీ హిందూ పార్టీ అన్నారు కదా, మరి ఈరోజు ముస్లింలుగా మాకు చేస్తున్నటువంటి ఈ అభివృద్ధి కార్యక్రమాలన్నీ చూసైనా కాంగ్రెస్ నాయకులు మిగతా నాయకులు మారాలని కశ్మీరీ ప్రజలే అంటున్నారు ఈరోజు. కాబట్టి పీఓకే ప్రజలు కూడా అదే కోరుకుంటున్నారు. మరి ఇరవై వేల మంది ఈ సైన్యం ఎందుకు మోహరించింది భారత ప్రభుత్వం అనేది పూర్తిగా అయితే ఇన్ఫర్మేషన్ బయటికి రాలేదు. కానీ అక్కడ ఈడు జైషే మహమ్మద్ చీఫ్ గాడు ఉన్నాడు కదా, ఈ జై అజార్ గాడు, అలాగే పీఓకే మీద ఖచ్చితంగా అయితే మనం త్వరలో రెండు వేల ఇరవై తొమ్మిది నాటికి పీఓకే మన చేతికి వచ్చి తీరుతుందండి. ఇదైతే ప్రణాళికలు రచిస్తున్నారు, అందులో ఎటువంటి సందేహము లేదు.